మన తెలుగు నీతి రచనలు శతకాలతో ప్రతిరోజు కొన్ని పద్యాలు భావము మీకు వివరించగలనని సహృదయంతో మీ అమూల్య సమయం తీసుకున్నందుకు విశాల దృక్పథంతో మన్నించ కోరుతూ మీ పగడాల జనార్దన్, తిరుపతి. పడతి నడతనైన పౌరాణికమునైన కులము జలమునైన గురువునైన మూలమించువాడు ముందునకు పోలేడు. అనగా స్త్రీ నడతయందు అతి సందేహం, పురాణములయందు రంధ్రాన్వేషణ, కులము గురించి ముందు తరాల వరకు ఎక్కువ ఆలోచించడం, తేట నీరు బావిలో కానీ నదిలో కానీ తీసుకోవాలి తప్ప పూర్తిగా లోతుగా చేతితో పరిశీలించరాదని, ఇక ముఖ్యముగా గురువుగారి బోధనలు మాటలయందు భక్తి విశ్వాసం కలిగి ఉండాలి తప్ప అతని దినచర్య ప్రవర్తన మీద పరిశోధన పనికిరాదు అని ఈ పద్యభావం. మరి ఒక పద్యం. అన్యదేశములందు జన్మించుట కంటే ఆంధ్రదేశమున జన్మించుట ఆరేహితము. వారు భార్యలను వసే వసే అందురు, అదే శివ శివ అని చివరికి అఘము వెడచు. దీని భావం, భారతదేశంలో ఈ భూమి మీద తెలుగు ప్రాంతంలో జన్మించుట పుణ్యఫలం. ఎందుకంటే భార్యలను భర్తలు వసే వసే అని పిలుస్తూ ఉంటారు. అది ఒక రకంగా వసే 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 అని అన్న మాట శివనామ జపం శివ శివ అని పెదవులలో పలికినట్లు పాప పరిహారం చేస్తూ ఉంటుంది ప్రతిరోజు అని అర్థం. అదే మరా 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 అని పలికితే అది తిరగబడి రామరామ జపం చేసినట్లు అనుకోవాలి. మరి ఒక పద్యం. రాజవరులకెప్పుడు రణము చింత, పరమమునులకెప్పుడు పరము చింత, అల్పరణులకెప్పుడు అతివలపై చింత. అనగా ఇది పూర్వకాలం రాజుల కాలం పద్యం. అంటే రాజులకు ప్రతిరోజు రాజ్యాలు జయించాలని యుద్ధాలపై చింత ఉంటుంది. ఇక మునీశ్వరులకు ఎప్పుడు కూడా పరమాత్మ యందే తపస్సు బుద్ధి ఉంటుంది. ఇక ఈ కాలంలో అల్పబుద్ధి నరులకు ఎప్పుడు కూడా స్త్రీల గురించి ఆలోచిస్తూ ఉంటారు, తమ అమూల్యమైన సమయాన్ని వృధా చేసుకుంటారు అని సామాన్యమైన అర్థం.